నిజామాబాద్ జిల్లా బాల్కొండ నియోజకవర్గం భీమ్గల్ మండలంలోని బెజ్జోరా గ్రామ సర్పంచ్ పదవికి బరిలో దిగిన యువ నాయకుడు జితేందర్ రాజకీయంలో గాని అధికారులకు గాని మంచి పట్టున్న నాయకుడు, వైద్యుడు, ప్రజాసేవ భావనతో ఒక సేవకుడిగా గ్రామ ప్రజల సేవ కోసం సర్పంచ్ పదవికి బరిలో ఉన్నారు. గ్రామ ప్రజలు ఆశీర్వాదం ఇచ్చి గెలిపిస్తే ప్రజల సేవకి ఉంటానని తెలియజేశారు. నేను ఇచ్చిన హామీలని 3 సంవత్సరాలలో నెరవేర్చుకుంటే స్వచ్ఛందంగా పదవికి రాజీనామా చేస్తాను. చివరగా మందుకి, మాంసానికి, డబ్బులకి మీ ఓటు అమ్ముకోకండి. వయస్సుని, వర్గాన్ని చూడకుండా జ్ఞానవంతునికి ఓటు వేయండి. ఉత్తమ గ్రామ పంచాయతీగా తీర్చిదిద్దడమే లక్ష్యంగా ప్రజలకు సేవ చేసే అవకాశం కల్పించగలరు. మన గ్రామంలో ప్రధాన సమస్యలు మొదటివి మంచినీటి సరఫరా, డ్రైనేజీలు, పారిశుద్ధ్యం, వీధి దీపాల మెయింటెనెన్స్ సమస్యలను శాశ్వతంగా పరిష్కరిస్తాను. డ్రైనేజీ వ్యవస్థను మరమ్మతులు చేసి కావలసిన చోట నూతన డ్రైనేజీని కట్టిస్తాను. అలాగే పూర్తి సర్పంచ్ జీతం స్కూల్ అవసరాలకు మరియు విద్యా వాలంటీర్లకు అందిస్తాను. నాకు ఊర్లో ఉన్న సమస్యలపై ఖచ్చితమైన అవగాహన ఉంది. ప్రతి నెల గ్రామ సభ నిర్వహించి సమస్యలు తెలుసుకుని వాటి పరిష్కారానికి కృషి చేస్తాను. ప్రతి ఒక్కరికి ప్రతిరోజు ఉదయం 9 నుండి 11 గంటల వరకు గ్రామ పంచాయతీ కార్యాలయంలో ఉచిత వైద్యం చేస్తాను. వృద్ధులకు, దివ్యాంగులకు పెన్షన్లు అందిస్తాను. అర్హులందరికీ ప్రభుత్వ పథకాలు ఇంటింటికి అందేలా కృషి చేస్తాను. ఉచిత కంటి ఆపరేషన్లు చేయిస్తాను. ప్రతి 3 నెలలకు ఒకసారి ఉచిత మెగా వైద్య శిబిరం నిర్వహిస్తాను. లైబ్రరీ ఏర్పాటుకు కృషి చేస్తాను. యువకులకు ఓపెన్ జిమ్ ఏర్పాటు చేస్తాను. ఊరి భద్రత కోసం సీసీ కెమెరాలను, నిఘా వ్యవస్థను ఏర్పాటు చేస్తాను. ప్రతి ఒక్కరిని ఆరోగ్యవంతులుగా ఉండటమే ధ్యేయంగా ఆరోగ్యరహిత గ్రామంగా పనిచేయటమే లక్ష్యంగా తెలుపుతున్నాను.
ఏదున్నా ఏదైనా ఫ్రీ ట్రీట్మెంట్ పిల్లలు కానీ పెద్దలకు కానీ మందులు ఏదున్నా ఫ్రీ ఇస్తాము.
మీకు ఇంజక్షన్లు కానీ మందులు కానీ 5 సంవత్సరాలు ఫ్రీ. మీకు ఏదో 500 ఇచ్చి 1000 రూపాయలు ఇచ్చి ఇవన్నీ చేసుడు కాదు, ఇక మనం సర్వీస్ చేస్తున్నాం.
ఇంకా ఏదైనా సమస్యలు ఉన్నా సిద్ధపల్లి వీళ్ళకి తెలుసు.
బెజ్జోరా నుంచి ప్రతిసారి ఇస్తారు కదా, ఈసారి సిద్ధపల్లి నుంచి మాకు
అవకాశం వచ్చింది, అది వినియోగించుకోరు. మీకు 5 సంవత్సరాలు ఫ్రీ ట్రీట్మెంట్, టాబ్లెట్ కానీ ఇంజక్షన్ కానీ ఏదైనా హాస్పిటల్ పోయినా కూడా బిల్ ఎక్కైనా కూడా సర్పంచ్ సాబ్కి ఇది బిల్ ఎక్కువైందంటే కూడా దాంట్లో మాట్లాడి తక్కువ చేసి మిమ్మల్ని పంపించు.
బెజ్జోరా సిద్ధపల్లి గ్రామ పంచాయతీ ప్రజలకు నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, నేను పూణె జితేందర్ వైద్య రంగంలో 20 సంవత్సరాలు సేవలు అందిస్తూ రాజకీయంగా మీ ముందుకు వస్తున్నాను. ప్రజలకు సేవ చేయడానికి మాత్రమే ముందుకు వస్తున్నాను. నా యొక్క మీరు సర్పంచ్గా నన్ను గెలిపిస్తే నా యొక్క సర్పంచ్ జీతాన్ని మొత్తం విద్యారంగానికి నేను వినియోగిస్తాను. అలాగే ప్రతిరోజు ఈ గ్రామ పంచాయతీ కార్యాలయంలో ఉచిత వైద్యము, మందులతో సహా మందులు కానీ ఏది కానీ ఏ చిన్న ప్రాబ్లం వచ్చినా ఉచితంగా మీకు సేవలు అందిస్తాను. అలాగే ప్రతి నెల 3 నెలలకు ఒకసారి మెగా క్యాంపు నిర్వహించి మా పెద్ద పెద్ద కార్పొరేట్ హాస్పిటల్ని పిలిపించి మీ వద్దకే పిలిపించి ఉచిత వైద్యం నిర్వహిస్తాను. డ్రైనేజ్ వ్యవస్థ, వీధి లైట్లు, అలాగే సీసీ కెమెరాలు కూడా పటిష్ట భద్రత నిర్వహించి సీసీ కెమెరాలు కూడా నిర్వహించేసి మన ఊరిని, గ్రామాన్ని రక్షణ పరంగా సెక్యూరిటీగా వ్యవస్థను నిర్మిస్తాను. అలాగే ప్రతి ఒక్క రైతులకు రైతు బంధు కానీ యూరియా కానీ ఎటువంటి ఇబ్బంది లేకుండా సకాలంలో అందే విధంగా చర్యలు తీసుకుంటాను. ఓపెన్ జిమ్, క్రీడల పట్ల అవగాహన కలిగిస్తూ వాళ్ళను రాష్ట్ర స్థాయి, నేషనల్ స్థాయిలోకి తీసుకెళ్ళడానికి నా వంతుగా కృషి చేస్తాను. చేసి మీ అమూల్యమైన ఓటు కత్తెర గుర్తుకు ఓటు వేసి విద్యావంతుడు అలాగే వైద్యుడు అయినటువంటి మీ ఓటు, అమూల్యమైన ఓటు వేసి గెలిపించి నేను మీ సేవ చేయడానికి నాకు అవకాశం ఇవ్వాలని ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతున్నాను. కత్తెర గుర్తుకే మన ఓటు.
మన ఓటు.